హాయ్ ఎవ్రీవన్, ఓల్డెన్ డేస్లో మా అమ్మమ్మ చూసిన గోల్డెన్ టెంపుల్ నేను చూడబోతున్నాను అండ్ మీ అందరికీ చూపించబోతున్నాను. Let's get into the video. And ఈ దేవాలయాన్ని స్వర్ణ దేవాలయం అని కూడా అంటారు, ఎందుకంటే ఇది బంగారంతో పూత పూయబడింది కాబట్టి.
I step up to the mic, gonna make it swing. Feel the rhythm in your bones, let the music sing. Got that poppin' beat, gonna make you move. Dancing on the floor in the swinging groove. Clap your hands now, let the trumpets sound. Swinging to the left and swinging to the right, no room for worries.
Hi everyone, welcome back to my channel Sairam S R. Last వీడియోలో మనము గోల్డెన్ టెంపుల్ జర్నీ మొత్తం చూసేసాం కదా. సో ఈ వీడియోలో మీకు గోల్డెన్ టెంపుల్ చూపించబోతున్నాను. మనము పార్కింగ్ చేసిన దగ్గర నుంచి ఇక్కడికి ఆటోలో రావాలన్నమాట లోపలికి. సో ఇక్కడ నుంచి కొంచెం డిస్టెన్స్లో టెంపుల్ ఉండింది. సో మనకి లైక్ జాతరలో ఎట్లా అయితే ఉంటుందో అలానే ఉండిందన్నమాట. సో ఇట్లా డ్రెస్సెస్, శారీస్, జ్యువెలరీ, బ్యాంగిల్స్ అన్నీ ఉన్నాయి. సో ఏది లేదు అన్నట్టుగా లేదు, అన్నీ ఉన్నాయన్నమాట. కానీ ఒకటి ఏంటంటే మెయిన్ పాయింట్, సండే రోజు అస్సలు ఎవ్వరు కూడా ఈ గురుద్వారికి రాకూడదు. ఇక్కడ వీకెండ్లో చాలామంది విజిట్ చేయడానికి వస్తారు. సో అందుకని దర్శనం ఇంపాసిబుల్ అవుతుంది అనమాట. సో ఫస్ట్ నేను రాగానే వీళ్ళందరినీ చూసిన వెంటనే అనుకున్నా అసలు దర్శనం అవుతుందా అని చెప్పేసి. సో ఇదొక్కటి మాత్రం మెయిన్ థింగ్, ఇది గుర్తుపెట్టుకొని సండే రోజు మాత్రం అస్సలు ప్లాన్ చేసుకోవద్దు, వీకెండ్లో అస్సలు రావద్దు. ఇంకా మిగతా ఏ డేస్లో అయినా రావచ్చు అనమాట.
అమ్మా, ఇంతమందిలో అవుతుందా?
నాకు దర్శనం ఇంపాసిబుల్ అనిపించింది, బట్ లోపలికి వెళ్ళి ట్రై చేస్తాను. ఇది ఓపెన్ గురుద్వార్ కాబట్టి మనం ఎక్కడైనా ప్రే చేసుకోవచ్చు అనమాట. సో లోపలికి వెళ్ళి దర్శన దర్శించుకోవడానికి ఒకవేళ ఛాన్స్ లేకపోతే మాత్రం నేను ఓపెన్ ప్లేస్లోనే ప్రే చేసుకుందాము అని చెప్పేసి ఇక లోపలికి వెళ్ళిపోతున్నాం అనమాట.
ఓకే, ఠీక్ ఠీక్.
సో ఈ టెంపుల్ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అయితే సిక్కుల యొక్క పవిత్ర క్షేత్రంగా ఈ టెంపుల్ను పిలుస్తారన్నట్టు. దీన్నే స్వర్ణ దేవాలయం అని కూడా అంటారన్నట్టు. అయితే ఇది పంజాబ్లోని అమృత్సర్ అనే నగరంలో ఉందట. దీన్ని పదహారు వందల నాలుగులో సిక్కుల యొక్క గురువైన గురు అర్జున్ సింగ్ నిర్మించిండు. ఈ దేవాలయం యొక్క మొదటి మతాధికారి ఎవరో ఎరికెనా ఉల్లా బాబా బుద్ధ. పూర్వం ఈ దేవాలయంను హర్మందిర్ సాహెబ్ అని కూడా పిలుస్తుండే.
అయితే పంతొమ్మిది వందల నలభై ఏడు ఇండియాని విభజించక ముందు పంజాబ్లో అమృత్సర్ పట్టణానికి వ్యాపారంలో ఎంతో ప్రాధాన్యత ఉండేదటుల్లా. విభజన తర్వాత అమృత్సర్ ఇండియా పాకిస్తాన్లకు సరిహద్దుగా ఏర్పడిందన్నట్టు, పాకిస్తాన్కు పశ్చిమ సరిహద్దుగా ఉందన్నట్టు. అమృత్సర్లో చాలా గురుద్వార్లు ఉన్నాయుల్లా. అందులో ఒకటి హరిమందిర్ సాహెబు, దీన్ని గోల్డెన్ టెంపుల్ అని కూడా పిలుస్తారు అన్నట్టు. అయితే పద్దెనిమిది వందల యాభైలో అమిత్ షా ఆధ్వర్యంలో ఆఫ్ఘనీ సైన్యం ఈ దేవాలయాన్ని ధ్వంసం చేసిందట. అయితే మళ్ళా క్రీస్తు శకం పద్దెనిమిది వందల అరవైలో సిక్కుల సైన్యాధికారి జాన్ ఖాన్ దీన్ని పునర్నిర్మించిండు అన్నట్టు. ఈ ముచ్చట నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.
వామ్మో! ఎంత పబ్లిక్ ఉంది ఆడ. ఆ! వెళ్ళండి. మీరు కూడా వెళ్ళండి అక్క.
बंद रखो वीडियो, वीडियो मत बनाओ,
ఓకే. ఠీక్ ఠీక్. ఏ ఫిష్. <laughs>
అద్దు పడతావు.
ఇక్కడ బ్లూ కలర్ డ్రెస్ వేసుకొని ఓ రుమాలు చుట్టుకొని నిల్చున్నారు కదా, వీళ్ళు యాక్చువల్గా అసలు లోపలికి కూడా వెళ్ళనివ్వట్లేదు. కాళ్ళు కడుక్కుందామంటే అట్లీస్ట్ వీడియో అయినా తీసుకుందామంటే అది కూడా తీసుకొనివ్వట్లేదు. మొబైల్ బంద్ రక్కో, వీడియో మత్ బనావో అని చెప్పేసి ఒకటే చెప్తున్నారనమాట. సో అక్కడ ఇంకా తీయలేకపోయామన్నమాట కొన్ని పిక్చర్స్. బట్ చాలా బాగా అనిపించింది. అసలు I have never seen this place. మళ్ళీ చూస్తానో చూడనో కూడా నాకు తెలీదు, బట్ చాలా పీస్గా అనిపించింది అనమాట. సో మీకు కూడా ఈ సమ్మర్ హాలిడేస్లో కానీ ఇంకెప్పుడైనా లీవ్లో ఉన్నప్పుడు కానీ వెళ్ళాలనుకుంటే బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. బట్ ప్లాన్ చేసుకొని ఒక టూ త్రీ డేస్ వెళ్తే బాగుంటుంది. మేమైతే ఒకటే రోజు త్రీ ప్లేసెస్ విజిట్ చేసాము. సో that చాలా హరిబరిగా వెళ్ళిపోయింది అనమాట.
అక్క. చూడు సహనా,
నేను నీకోసం ఏ నిన్ను తిరుగుతున్నా. తాజ్మహల్ తీసుకుపోతే గిట్లనే చేసినావు.
చూడుమా, ఓ బుంగమూతి.
సో ఎప్పుడు ఎక్కడికి తీసుకెళ్ళినా కూడా ఈ పాప అట్లనే బుంగమూతి పెడుతూనే ఉంటుంది అనమాట. ఏమైనా ఆమెకి ఇష్టమైనవి కొన్ కొనకపోతే ఇట్లా చేస్తుంది అనమాట. అండ్ మేము రిటర్న్లో కొనిస్తామని చెప్పినా కూడా అస్సలు వినిపించుకోకుండా బుంగమూతి పెట్టుకొని మొత్తం అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్ చూసిందనమాట. అస్సలు మాట్లాడట్లేదు, పిక్స్ కూడా దిగట్లేదు. సో ఇదేదో వింతగా ఉందని చెప్పేసి ఇట్లా నేను తీసిన అనమాట. అదేంటో పైన ఇట్లా నవార్ నవారు అంతా కూడా చెట్టుకు కట్టేసింది అనమాట, ఇట్లా మంచం అల్లినట్టు.
కూర్చో. ఏ పడిపోతామా?
దాని కింద అందరూ కూర్చొని ఇంకా ప్రేయర్ చేసుకుంటున్నారు.
అటు కూర్చుంటే నేను ఎట్లా తీయాలరా?
సో అదేంటో నాకు తెలీదు, బట్ తీసాను అనమాట. అట్లా కొంచెం వెరైటీగా అనిపించింది అనమాట. సో నేను ఇట్లా వీడియోస్ ఎక్కడ నాకు మంచి ప్లేసెస్ అనిపిస్తున్నాయి అక్కడ నేను తీస్తూనే ఉన్నాను, వీళ్ళు నన్ను వదిలేసి వెళ్ళిపోతూనే ఉన్నారు. బట్ ఇంతమంది వైట్ డ్రెస్లో నేను వీళ్ళని తొందరగా అయితే రికగ్నైజ్ చేస్తున్నాను అనమాట. వీళ్ళ డ్రెస్సెస్ నాకు గుర్తున్నాయి కాబట్టి అన్నీ వైట్ అండ్ వైట్ అండ్ పైన ఇట్లా రుమాల్లాగా చుట్టుకుని వెళ్తున్నారు కదా. సో ఇట్లా వాళ్ళు వెళ్ళిపోతూనే ఉన్నారు, నేను వీడియోస్ తీసుకుంటే మెల్లిగా స్లోగా వస్తున్నాను అనమాట. అసలు వాళ్ళు నన్ను పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు. అండ్ ఇక్కడ ఏంటంటే మస్ట్ అండ్ should మనం కూడా చున్నీ ఇట్లా పైనుంచి వేసుకోవాలి. అది కొంచెం ఇట్లా జారిపోయి కింద పడ్డా కూడా మళ్ళీ వాళ్ళు చెప్తున్నారన్నమాట, ఏమంటారు దుప్పట్టా వేసుకోమని చెప్పేసి ఇట్లా చెప్తున్నారనమాట. And one of the beautiful place అని చెప్పొచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ లాస్ట్లో ఈ పిక్స్ కూడా నేను మీకు యాడ్ చేస్తున్నాను అనమాట. అండ్ నేను ఇంతకుముందు సమ్మర్లో కూడా విజిట్ చేయొచ్చు అని చెప్పిన కదా, పంజాబ్లో సమ్మర్లో ఫుల్ ఎండలు ఉంటాయన్నమాట. సమ్మర్లో అయితే అస్సలు ప్లాన్ చేయొద్దు, ఫుల్ విపరీతమైన ఎండలు ఉంటాయి అక్కడ. సో ఆ సమ్మర్లో కాకుండా ఇంకా వేరే సీజన్లో ఏవైనా ప్లాన్ చేసుకోండి. అంటే సమ్మర్లో హాలిడేస్ ఉంటాయి కాబట్టి నేను చెప్పిన, బట్ ఆ ఎండలకు కూడా మేము టాలరేట్ చేస్తాము, we can go అంటే వెళ్ళొచ్చు. బట్ కానీ చాలా టూ మచ్ ఉంటాయి అన్నమాట. సో అది చూసుకొని వెళ్ళండి. అండ్ చాలా బాగుంది, పీస్ఫుల్ ప్లేస్, వండర్ఫుల్ ప్లేస్ అనమాట. అండ్ మా అమ్మమ్మ వాళ్ళు ఎప్పుడెప్పుడో ఓల్డెన్ డేస్లో చూసిళ్ళు, చెప్తుండే, పిక్స్ కూడా నేను చూస్తుండే. బట్ నేను చూస్తానైతే అన్ అన్ఎక్స్పెక్టెడ్, అస్సలు నేను అనుకోలేదు. బట్ ప్లాన్ చేసినాము, అది వర్కౌట్ కాలే. లాస్ట్లో ఇట్లా అన్ఎక్స్పెక్టెడ్గా విజిట్ చేసినాం అనమాట. బాగా అనిపించింది and full enjoy చేసినాం అనమాట.
I step up to the mic, gonna make it swing.
and Next ఇక్కడ నుంచి మళ్ళీ జలియన్ Walabagh వెళ్ళాలి.
Feel the rhythm in your bones, let the music sing.
so అది కూడా నేను next వీడియోలో షేర్ చేస్తాను, జలియన్ Walabagh and దాని గురించి కూడా.
Got that poppin' beat, gonna make you move.
అండ్ ఈ video నచ్చినట్లయితే subscribe చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.
Dancing on the floor in the swinging groove. Clap your hands now, let the trumpet sound.
Thank you for watching.
Swinging to the left and swinging to the right, no room for worries. Just let go and be free when the swing.